మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అందరికీ నమస్కారం. ఇటీవల చిలకలూరిపేట నుండి బదిలీ అయి వచ్చినటువంటి అవినీతి అనకొండ మంత్రి రజనీ గారు మొన్న ఎన్నికల్లో వేసినటువంటి అఫిడవిట్టు, ఆమె నామినేషను పూర్తిగా తప్పులు తడక అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇదే విషయాన్ని సాక్ష్యాధారాలతో సహా మేము ఇవాళ స్క్రూటినీ టైంలో రిటర్నింగ్ ఆఫీసర్ గారికి వ్రాతపూర్వకంగా కూడా తెలియపరచడం జరిగింది. ఆమె గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ఓటు బదిలీ చేయించుకున్న టైం నుంచి నామినేషన్ వేసే వరకు అంతా తప్పులు తడకగానే నడుస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఎన్నికల అఫిడవిట్ ఫామ్ ఏ, ఫామ్ బిలో సమర్పించినటువంటి, ఎప్పుడు కూడా ఫామ్ ఏ అంటే పూర్తి సమాచారం, దానికి సంబంధించిన ఆస్తులు, దానికి సంబంధించిన ఆమెకు సంబంధించినటువంటి ఆ కేసులు, ఆమె గారికి సంబంధించినటువంటి వివరాలు మొత్తం ఉంటాయి. ఆమెకు సంబంధించినటువంటి బి ఫామ్ బిలో అయితే క్లుప్తంగా ఉంటాయి. ఆమె అయితే అసలు ఆ ఫార్మెట్నే మార్చేసింది. ఎన్నికల నియమావళి ప్రకారం వాళ్ళు ఇచ్చిన ఫార్మెట్గానే ఫాలో చేయాలి తప్ప ఆమె సొంతగా ఆ కాలమ్స్నే కొన్నింటిని ఎత్తేసింది. అవసరమైతే అక్కడ ఎన్ని not applicable పెట్టాల్సింది, అవి కూడా లేకుండా తప్పుల తడకగా ఆమె అఫిడవిట్ ఉందని చెప్పేసి మేము పక్కాగా తెలియజేస్తూ ఉన్నాం. మేము రిటర్నింగ్ ఆఫీసర్ గారికి పదే పదే చెప్పినప్పటికి కూడా ఆమె మంత్రి కాబట్టి, ఆమె అధికారంలో ఉంది కాబట్టి, కావలసిన వాళ్ళని ఎన్నికలకి వేసుకుంది కాబట్టి ఇవాళ చాలా బ్లైండ్గా గుడ్డిగా ఆర్ఓ గారు ఆమె నామినేషన్ని యాక్సెప్ట్ చేశారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. దీనిపై మేము న్యాయ పోరాటం చేస్తాం. ఈ అఫిడవిట్ మీద కేంద్ర ఎన్నికల కమిషనర్కి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి ఇప్పటికే మా తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ చేయటం జరిగింది. ఆమె భర్త, మంత్రి గారి భర్త కుమారస్వామి గారు అమెరికా పౌరసత్వం కలిగిన వ్యక్తి, అమెరికా సిటిజన్. ఇక్కడ అతను ఎటువంటి భూమి కొనటానికి వీల్లేదు. అటువంటి వ్యక్తి ఇవాళ వ్యవసాయ భూమి 50 సెంట్లు కొనటం జరిగింది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు కూడా మేము తీసుకొచ్చాం. అలానే ఆమె మంత్రి అయిన తర్వాత పోలిరెడ్డిపాలెం అనే చిలకలూరుపేట గ్రామంలో 441/A అనే సర్వేలో 50 సెంట్లు కొనటం జరిగింది. ఇది పూర్తిగా ఎన్నికల నియమావళికి విరుద్ధము. అలానే ఆమె ఇన్కమ్ కూడా సంవత్సరానికి 3,90,00,000 అని చెప్పి చూపించింది. మరి ఆమె కొన్న ఆస్తి చూస్తే 4,55,00,000 కనపడతా ఉంది. ఆమె చూపించే ఇన్కమ్కి ఆమె కొన్న ఆస్తులకి అసలు పొంతనే లేకుండా ఉంది. అది ఎన్నికల అఫిడవిట్ లాగా లేదు. ఆమె ఏ రోజైతే తప్పుడు చిరునామాతో చిలకలూరిపేట నుంచి ఇక్కడికి ఓటు ట్రాన్స్ఫర్ చేయించుకుందో ఈ ఎన్నికల అఫిడవిట్ కూడా అదే విధంగా ఉంది. విఠలాచార్య సినిమాని తలపిస్తూ ఉంది ఆమె ఫామ్ 8 కానీ వాళ్ళ ఎన్నికల అఫిడవిట్ కానీ. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, ఈ తప్పుని ఇప్పటికైనా రాష్ట్ర ఎన్నికల కమిషన్ సరిదిద్దకపోతే మేము దీన్ని న్యాయస్థానంలో తేల్చుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అలానే ఇవాళ చిలకలూరిపేట నుంచి ఇక్కడికి వచ్చిన ఆమె పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఆమెను తిరస్కరించడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా మంత్రి రజనీ గారిని సూటిగా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నా, అమ్మా, నీ సొంత నియోజకవర్గం చిలకలూరిపేట, నువ్వు పైపెచ్చు మంత్రిగా కూడా వెలగబెట్టావు. ఎక్కడైనా కొంతమంది ఎమ్మెల్యే కాడ మంత్రిగా వచ్చిన తర్వాత అనేక రకమైనటువంటి వనరులు నీ చేతిలో ఉంటాయి. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటంలో మంత్రి అనే వ్యక్తి ముందంజలో ఉండొచ్చు. అలాంటి నువ్వు మీ సాక్షి సర్వేలో, మీ ఐప్యాక్ సర్వేలో నువ్వు 3 సార్లు చేస్తే 30,000 ఓట్ల తేడాతో ఓడిపోతున్నావని రిపోర్ట్లు వస్తే నిన్ను గుంటూరు పశ్చిమానికి తన్ని తరిమేశారు మీ నాయకులు, మీ కార్యకర్తలు. నువ్వు చేసిన అవినీతి, లిక్కరు, శాండు, వైను, మైను ఎటువంటి కూడా వదిలిపెట్టకుండా ప్రతి పనికి ఒక రేటు పెట్టి మీ కార్యకర్తల్నే నాశనం చేశామని మీ వాళ్ళు ఫిర్యాదు చేస్తే అధిష్టాన వర్గం దగ్గర ఉన్న నీకున్న పలుకుబడి, మీకున్న క్విడ్ ప్రోకో, నువ్వు 2 కోట్లు సంపాదిస్తే 1 కోటి అక్కడ అధిష్టానానికి కప్పం కడుతున్నారు. అందువల్ల మీకు తప్పనిసరి సీటు గుంటూరు పశ్చిమానికి కేటాయించారని చెప్తా ఉన్నాం. చివరికి చిలకలూరుపేటలో మీ సొంత నాయకులు చెప్తా ఉన్నారు, ఈ మహిళా మంత్రి జెడ్పీటీసీ పదవుల్ని, ఎంపీపీ పదవులను కూడా లక్షలకి అమ్ముకుంది, దిగజారిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. నిన్నగాక మొన్న ఉన్నట్టు ఆ పార్టీకి రాజీనామా చేసినట్టు మల్లెల రాజేష్ నాయుడు చెప్పాడు. ఆయన నిన్నటిదాకా చిలకలూరుపేట వైసీపీ ఇన్ఛార్జి, నా దగ్గర డబ్బులు తీసుకొని ఈ రోజుకే ఇవ్వలేదు అన్నది. నేను సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డికి ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోలేదని చెప్పి చెప్పారు. ఇటువంటి అవినీతి అరాచక మంత్రి పశ్చిమ నియోజకవర్గానికి అవసరమా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇప్పటికే గుంటూరులో ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ అత్యంత అవినీతి పరులుగా మారి నగరంలో ఎక్కడ ఇళ్ళు కడుతున్నా, ఎక్కడ షాపింగ్ మాల్స్ కడుతున్నా వీళ్ళంతా కూడా మున్సిపల్ కార్పొరేషన్ వారితో కుమ్మక్కై డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈ కార్పొరేటర్ల దెబ్బకే నగర ప్రజలు విలవిల్లాడిపోతా ఉన్నారు. దానికి తోడు రజనీ లాంటి ఇంకో అవినీతి అనకుండా వాళ్ళకి తోడైతే ఈ గుంటూరు పట్టణం ఏమైపోవాలని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. ఏమ ఆరోగ్య శాఖ మంత్రిగా పూర్తిగా అట్టర్ ఫెయిల్యూర్ అయింది. ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి జీజీహెచ్ గుంటూరు జనరల్ హాస్పిటల్లో ఒక్కటంటే ఒక్క అభివృద్ధి పథకం జరగల. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు మంత్రి అయితే నీ వంది మాగదులు వచ్చినా సరే బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నామని సవాల్ చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కిడ్నీ మార్పిళ్ళు, మోచిప్ప మార్పిళ్ళు, గుండె ఆపరేషన్లు ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం నడిచింది. గోపాలకృష్ణ గోఖలే లాంటి గుండె నిపుణుడిని తెప్పించి మేము పేదలకి గుండె ఆపరేషన్లు చేశాం, లివర్ మార్పిళ్ళు చేశాం. స్వయాన రాష్ట్ర మంత్రి కామినేని శ్రీనివాసరావు గారు ఇక్కడ మోచిప్ప ఆపరేషన్లు చేయించుకున్న సంగతి మీ అందరికీ తెలిసింది. మరి 4.5 సంవత్సరాల వైకాపా పాలనలో 2 సంవత్సరాల ఏమో మంత్రిగా వెలగబెడితే ఆసుపత్రిలో పరిస్థితి పూర్తిగా దిగజారిపోయింది. కనీసం ఎంపీ జయదేవ్ గారు ఇచ్చిన ఫండ్ కూడా పూర్తిగా నిరుపయోగం అయిపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్నికల అఫిడవిట్ పూర్తిగా తప్పులు తడక దీన్ని ఎన్నికల కమిషన్కి న్యాయస్థానంలో ఫిర్యాదు చేస్తాం. న్యాయం జరిగిద్ది. ఆమె ఓటమి తథ్యం. గుంటూరు నగర విఘ్నులైనటువంటి గుంటూరు నగర ప్రజలు ఆమెను తిరస్కరించడం కూడా ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.